Hello viewers, very good morning. నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతాను. మనం చెప్పిన విధంగానే మనకి అల్పపీడనం వచ్చేసి మధ్య భారతదేశం వైపుగా కొనసాగుతుంది కాబట్టి మనకి ఈ రోజు వర్షాలు అనేవి నమోదవుతాయి. ఈ రోజు కూడా వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి ఉదయం 9 గంటల నుంచి మనకి భారీగా మనకి ఈదురుగాలులు అనేవి గంటకి 50 నుంచి 70 కిలోమీటర్ల వేగంతో గాలి వీచే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనకి గాలులతో పాటు ఈరోజు మధ్యాహ్నం సాయంకాలం సమయంలో కూడా మనకి విజయవాడ, అలాగే గుంటూరు, మచిలీపట్నం ఈ పరిసర ప్రాంతాల్లో మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకి ఈరోజు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. రేపటి నుంచి వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో ఈ అల్పపీడన ప్రభావంతో మనకి ఈరోజు ఉదయం 9 గంటల నుంచి మనకి ఈదురుగాలులు అనేవి గంటకి 70 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం అయితే కనిపిస్తుంది. మధ్యాహ్నం సాయంకాలం సమయంలో మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే విజయవాడ, కృష్ణా, గుంటూరు, బాపట్ల పరిసర ప్రాంతాలు, అలాగే ఏలూరు పరిసర ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే 100 to 100% అయితే కనిపిస్తుంది. ఈ అల్పపీడన ప్రభావం అనేది మనకి తగ్గుముఖం పడుతుంది. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి రేపటి నుంచి వర్షాలు తగ్గుముఖం బట్టి మనకి జూలై 28 నుంచి మనకి ఎండలు కాచే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనం చెప్పిన విధంగానే వాతావరణం అనేది కొనసాగింది. మనం రానున్న ఒక వారం రోజుల పాటు వాతావరణం ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి కూడా అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా అప్డేట్ ప్రకారంగా మనకు వాతావరణం కూడా ఆ విధంగానే నమోదైంది. కానీ మనకి ఆగస్టు మొదటి వారం అలాగే రెండో వారంలో కూడా మనకి వర్షాలు అనేవి చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మనకి ఆగస్టు మూడో వారం నుంచి మనకి వర్షాలు పుంజుకునే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. దాని గురించి మనం డీటెయిల్గా మనం మరో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. సో ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడన ప్రభావంతో ఈ రోజుతో మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో వర్షాలు అనేవి నమోదవుతాయి. ఈ రోజుతో మనకి వర్షాలు అనేవి చివరి దిశగా కొనసాగించవచ్చు. అలాగే మనకి రేపటి నుంచి వర్షాలు అనేవి పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే 100 to 100% అయితే కనిపిస్తుంది. Thanks for watching this video.